అందరికీ నమస్తే. lokasaba speaker చుట్టూ ప్రస్తుతం రాజకీయం నడుస్తుంది సెంట్రల్లో. దానిలో అనేక రాజకీయ కోణాలు బయటపడుతున్నాయి, రకరకాల రాజకీయ కోణాలు. ఏమైంది యాక్చువల్గా, ఇటు టీడీపీ అటు నితీష్ వీళ్ళిద్దరూ పదవులు బీజేపీతో పదవుల పంపకాల విషయంలో స్పీకర్ పోస్ట్ కావాలని అడిగారు. స్పీకర్ పోస్ట్ మాకు ఇవ్వండి, స్పీకర్ పోస్ట్ ఇవ్వండి అంటే లేదు లేదు స్పీకర్ పోస్ట్ మేము ఇవ్వలేము, మీకు కేంద్ర మంత్రులు ఏమిస్తాం అని కేంద్ర మంత్రులు అన్నీ అయిపోయినాయి, పంపకాలు అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఏంటంటే స్పీకర్ బీజేపీ నుంచి స్పీకర్ వస్తారా, టీడీపీ నుంచి స్పీకర్ వస్తారా, నితీష్ పార్టీ నుంచి స్పీకర్ వస్తారా అనేది ఒక పెద్ద చర్చ స్టార్ట్ అయింది. స్పీకర్ పోస్టే, మిగతా పోస్టులకు డిమాండ్ లేదు. స్పీకర్ పోస్ట్కి ఎందుకంత డిమాండ్ ఉంది? యాక్చువల్గా స్పీకర్ పోస్ట్ తీసుకోనికే మామూలుగా అయితే అసెంబ్లీ అయితే ఎమ్మెల్యేలు, శాసన మండలి అయితే చైర్మన్ వీళ్ళు ఎమ్మెల్సీలు, లోక్సభలో అయితే ఎంపీలు, లోక్సభ ఎంపీలు. వీళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు నిజానికి, ఎందుకంటే అది రాజకీయాలు మాట్లాడే అవకాశం ఉండదు. అది ఒక ఏదో కూర్చొని ఒక దగ్గర కూర్చొని పెద్ద మనిషి పాత్ర పోషించాలి తప్ప అది రాజకీయాలు మాట్లాడడానికి అవకాశం ఉండదు, రాజకీయాలు చేయడానికి అవకాశం ఉండదు. ఆ ప్రోటోకాల్ ఒకటే దానిలో ఉంటుంది అంతకుమించి. కాబట్టి స్పీకర్ పోస్ట్కి ఎప్పుడు డిమాండ్ ఉండదు. కానీ ఇప్పుడు స్పీకర్ పోస్టే అడుగుతున్నారు. ఇంకా టీడీపీకి మద్దతు ఇప్పుడు ఏంది? టీడీపీకి మద్దతు టీడీపీకి మద్దతు ఎవరు ఇస్తున్నారు? వీళ్ళు శివసేన ఉద్ధవ్ థాక్రే మొన్న వాళ్ళ ఎంపీ మాట్లాడుతున్నారు. ఏంది, మీరు కనుక టీడీపీ వాళ్ళు అడగండి స్పీకర్ పోస్టు, ఒకవేళ మీకు స్పీకర్ పోస్ట్ ఇవ్వకపోతే మీరు స్పీకర్ నిలబడితే మేము మద్దతు ఇస్తాం. వీళ్ళకున్న ఎంపీలు ఎంతమంది మద్దతు ఇస్తారంట. ఏంది స్పీకర్ పోస్ట్ ఉంటే ఎందుకు? స్పీకర్ పోస్ట్తో ఏం చేస్తారంటే, ఇప్పుడు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది, సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది. సంకీర్ణ ప్రభుత్వం నడిచినప్పుడు ఎప్పుడు ఏమైనా జరగవచ్చు అని ఒక ఆశ ప్రాంతీయ పార్టీలకు లేకపోతే వివిధ ప్రతిపక్షాలకు అందరికీ ఉంటుంది, ఆశ వరకే ఓన్లీ. అయితే స్పీకర్ ఏం చేస్తాడు అప్పుడు? స్పీకర్ ఉంటే మనకు అనుకూలంగా కొన్నిసార్లు స్పీకర్ స్పీకర్ యాక్చువల్గా రాజకీయాలకు అతీతంగా ఎక్కడైనా ఏ సభ అయినా, ఎగువ సభ అయినా, దిగువ సభ అయినా, అసెంబ్లీ అయినా, కౌన్సిల్ అయినా, ఎక్కడైనా స్పీకర్ రాజకీయాలకు అతీతంగా ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో స్పీకర్లు రాజకీయాలకు మించి రాజకీయాలు చేస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు అవకాశం వచ్చినప్పుడు మాకు అనుకూలంగా అంటే వీళ్ళకు ఇండియా టీంకు ఇండియా టీంకు అనుకూలంగా వీళ్ళంతా ఏంటంటే ఉన్న బీజేపీలో ఉన్నారు కానీ ఎప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకే తెలియదు, ఎప్పుడు తోక జాడిస్తారో ఎవరికి తెలియదు. అవకాశం బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే అక్కడ ఉన్నారు.
అక్కడి నుంచి ఎప్పుడు తోక జాడించి ఎటు పోతారో తెలియదు, అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏంది అసలు ఉద్ధవ్ ఠాక్రేతో వీళ్ళే మాట్లాడిస్తారా ఉద్ధవ్ శివసేన నుంచి కూడా తెలియదు. ఏంది వీళ్ళ ఆశ ఏంటంటే స్పీకర్ పోస్ట్ కనుక మనం తీసుకుంటే, స్పీకర్ పోస్ట్ మన దగ్గర ఉంటే, అంటే స్పీకర్ పోస్ట్ వీళ్ళ దగ్గర ఉంటే రేపు ఏమైనా అవిశ్వాసం పెట్టినప్పుడు ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి. ఎంపీలు అటు ఇటు పోయినప్పుడు, ప్రభుత్వాలు పడిపోయే రోజులు వచ్చినప్పుడు, ఈ మద్దతు ఉపసంహరించుకుంటున్న టైంలో, అట్లాంటి టైంలో స్పీకర్ చాలా మెయిన్ రోల్ పోషించాల్సి వస్తుంది యాక్చువల్గా. అయితే ఎందుకు స్పీకర్ పోస్ట్ మీద అంత పట్టు, స్పీకర్ పోస్టు కావాలని ఎందుకు టీడీపీయో లేకపోతే nitishkumar ఓ లేకపోతే యువతల ఇండియా టీం వీళ్ళకి ఇప్పించాలి ప్రాంతీయ పార్టీలకు స్పీకర్ అనేది ఎందుకు తెలుసా? నైన్టీ నైన్ నైన్టీన్ నైన్టీ నైన్లో జరిగిన ఎపిసోడ్, ఇప్పుడు వాజ్పేయి ప్రధాని ఉండే, జేపీసీ బాలయోగి గారు స్పీకర్గా ఉండే, లోక్సభ స్పీకర్గా. అప్పుడు ఒక్క ఓటుతో బీజేపీ, ఒక్కటే ఓటు, ఒక్క ఓటుతో బీజేపీ అధికారం కోల్పోయింది. ఎందుకు ఒక్క ఓటు అంటే అతను ఒడిశా ముఖ్యమంత్రి గమాంగ్, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండే, ఫస్ట్ ఎంపీ ఉండే, తర్వాత ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన. తర్వాత ఆయన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కావాలి, సిక్స్ మంత్స్ టైం ఉంది. మధ్యలో ఎంపీగా ఉన్నాడు కదా, సిక్స్ మంత్స్ టైం ఉంది కదా, ఎంపీ అప్పుడు ఆడికి అటెండ్ అయ్యారు, పార్లమెంటుకు అటెండ్ అయ్యారు, లోక్సభకు అటెండ్ అయ్యారు. అయితే ఆయన ఓటు వ్యాలిడా కాదా, ఆయన ఓటు వేయాలా వేయకూడదా అనే విషయంలో కన్ఫ్యూజ్ ఉండే, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా రాష్ట్రానికి. అప్పుడు జీహెచ్ఎంసీ బాలయ్య గారు ఆయన ఏదో వాళ్ళ సెక్రటరీ జనరల్ రాసి ఇచ్చిన ఒక నోటును యథావిధిగా చదవడంతోన ఆ గమాంగ్ ఓటు బీజేపీకి యాంటీ ఓటు కాంగ్రెస్కి పడ్డది, అప్పుడు ప్రతిపక్షాలు పడ్డది, అప్పుడు బీజేపీ గవర్నమెంట్ పోయింది. అట్లా ఒక్క ఓటుతో పోయింది కాబట్టి స్పీకర్ పోస్ట్ చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడు వీళ్ళందరూ కేసు వీళ్ళందరూ చంద్రబాబుకు ఇప్పియాలి స్పీకర్ పోస్టు, చంద్రబాబును ప్రెషర్ పెట్టాలని, లేకపోతే నితీష్ కుమార్కు ఇప్పిస్తే బాగుంటుంది, ఇట్లాంటి ఒత్తిడి ఒకటి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే స్పీకర్ పోస్ట్ చుట్టూ రాజకీయం నడుస్తుంది. కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన మన స్పీకర్ ఉండాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళకి మద్దతుగా ఈ వీళ్ళందరూ ఎవరు ఈ ఇండియా టీంలో ఉండే వాళ్ళందరూ ఈయన వెనక ర్యాలీ అవుతున్నారు, టీడీపీ వెనక. టీడీపీకి స్పీకర్ ఇప్పిస్తే నెక్స్ట్ మనకు వాతావరణం అంతా మనకు అనుగుణంగా మలుచుకోవచ్చు. chandrababu naidu ఎప్పుడైనా మనవాడే, ఇప్పుడు అవ అవకాశం కోసం అవసరం కోసం వాడు ఉన్నాడు, కానీ ఎప్పుడైనా మనకు పనికొస్తాడు, ఆయన మనకు శత్రువు కాదు chandrababu naidu అనేది వీళ్ళ ఉద్దేశం. అందుకే స్పీకర్ పోస్టుకు సూటి పెట్టిండ్రు. స్పీకర్ పోస్ట్ అని బీజేపీలు తక్కువ స్పీకర్ పోస్ట్ తప్ప అన్ని ఇస్తాం, స్పీకర్ పోస్ట్ మాత్రం ఇయ్యమంటున్నారు. స్పీకర్ పోస్ట్ ఇచ్చే అవకాశమే లేదని చెప్తున్నారు. స్పీకర్ చుట్టూ ఇంత పెద్ద గడ్బడి రాజకీయం నడుస్తుంది. ఇంకొక రెండు రోజులు స్పీకరు రేపు ఎంపీలంతా ప్రమాణ స్వీకారం తర్వాత ట్వంటీ ఫోర్త్ నాడు నెక్స్ట్ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. కాబట్టి దానికన్నా ముందే ఈ పావులు కదపడం అంతా కూడా స్టార్ట్ చేసిండ్రు, ఒక స్పీకర్ పోస్టు స్పీకర్ పోస్ట్ అని. చూద్దాం ఏం జరుగుతుందో. Please subscribe Signal T V.